వాక్యంలో ఉన్న మాటలు మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మళ్ళీ పద్దెనిమిది పంతొమ్మిది వచనాల నుంచి మనం చదువుకుందాం. ఉదయం అందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు కనుక దాన్ని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ చెట్టు, అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఇక్కడ యేసయ్య ఉదయకాలం ఒక ప్రాంతానికి వెళ్తున్నారన్నమాట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ಇಂಬ ಜಿಸು ಮಹಾಪುರು ಲ ನಿಂಗನರ ನಾಯಕ ಹಜಿನಸೆ.
తన శిష్యులు యేసయ్య వెళ్తున్నారు.
తన శిష్యు జిసు మహాపురు హజినసే.
అక్కడ అక్కడ ఒక అంజూరపు చెట్టు కనిపించింది అనమాట.
బర లింబిరి గొచ్చ మనే.
ఆ అవి ఫలాలు ఇస్తాయి.
ఏవి పొల హీన.
ఇస్రాయేల్ దేశంలో అంజూరపు చెట్టు ఆ ఫలాలు ఇస్తాయి, అవి తింటారు.
ఏ ఇస్రాయేల్ దేశత లింబిరి గొచ్చ పొల హీన ఏవి తిన్ను.
మనం ఎలాగైతే మామిడి పళ్ళు, అంటి పళ్ళు ఇలాగా చెట్లు ఫలాలు ఉన్నాయో అవి మనం తింటే కొంచెం ఆకలి తీరుతుంది. అలాగా ఆ చెట్టు కూడా దేవుడి దగ్గరికి దే యేసయ్య ఆ చెట్టు కాడికి వెళ్ళాడు అన్నమాట.
మారేనికి ఇది తాడి హి మహ తిన్నతి ఇచ్చక హక్కి హన్నే ఎల్లకి జిసు మహాపురు జక ఏ గొచ్చ తాళ హచ్చసే.
ఉదయకాలం కనుక ఆకలేసి దేవుడు యేసయ్య అక్కడికి వెళ్ళి ఆ అంజూరపు చెట్టుకు చూశాడు అన్నమాట. ఏమైనా ఫలాలు ఉన్నాయేమో, పళ్ళు ఉన్నాయేమో అనుకున్నాడు అన్నమాట.
లాయిబెಲೆ లక హಕ್ಕಿ ಹೋತೆ हैं जिस महापुर ए मरद तालना हजनहा हेटेसे बाड़ी का मन बिन बरा इंजे हैं।
ఆ చెట్టుకి ఆకులు తప్ప కాయలు ఏట్లేవు, పళ్ళు ఏట్లేవు.
ए मरता की आग पिछपका एम्बा काया हिला की पटका हिला हो।
ఆ కాయలు పళ్ళు ఏటి లేకపోవడం బట్టి
ए काया हाँ पटका एना हिला अंजे हैं।
యేసయ్య కోపం వచ్చి
महापुर की हिजड़ा वाहना
ఆ చెట్టుని శపించాడు అన్నమాట. ఆయన
ए मरती बाका हितेसिने एनंज बाका हितेसे
ఏ ఏమని శపించాడంటే ఆయన, ఇక మీదటి అన్నిటికీ నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పాను.
నేటిని వెచ్చర జక్క పొల్ల హి హి అన మన్ బిడ్డి ఎంచి బాకా హితేసే.
అవి తక్షణమే వెంటనే ఆ యొక్క చెట్టు ఎండిపోయింది అన్నమాట.
ఏ ఎంబతకి ఎంబే సంగే మర వాయ హచ్చే
చాలా మంది అంటారు కదా,
ఎచ్చర జాన వెహను
దేవుడు ఎందుకు అంత కోపం అయిపోవాలి, యేసు ప్రభువారు ప్రేమమయుడు కదా,
మహపూరు ఎంత కేచక హిజడా హజల్ వల్లే మహపూరు ప్రేమ గటసితో
ఆ చెట్టుని శపించాడు, ఎండిపోయింది అది.
ఏ మరతి బాక హితేసి ఏది సంగే వాయ హచ్చే.
దేవుడు ప్రేమమయుడయ్యి చంపడం ఎందుకు?
మహపూరు ప్రేమ గటసే ఆహనహ పాయలే వలే ఎంతకి
అలాగే కొన్ని దెయ్యాలు వెళ్ళగొట్టి వెళ్ళగొట్టేటప్పుడు ఆ దెయ్యాలు అంటాయి కదా, ఆ పందుల్ని ప్రవేశిస్తా నువ్వు సెలవు ఇవ్వు అనేటప్పటికి యేసయ్య సెలవు ఇచ్చేటప్పటికి ఆ పందుల్లో దూరి ఏమవుతాయి అంటే రెండు వేల పందులు చచ్చిపోతాయి.
ಎಲ್ಲಿಗೆ ಮಹಾಪು ಮಹಾಪುರು ಪಜ್ಜಿ ಬಿತ್ತರ ಎತ್ತರ ಬೂತ್ಕ ತಾಕಿ ಬೂತ್ಕ ಹಲ್ಬಿಕೆ ಹಲೆ ఏ బూత్క హజన ఏ పజ్జింత హోటన ఏ సముద్ర పజ్జి ముందర హా హచ్చు.
యేసు ప్రభు వారు అనే దేవుడు ఎందుకు జంతువులు కూడా చంపాడు ఎందుకు అనేసి అనుకుంటారు,
జిసు మహాపూరు ఎంతకి ఏ జంతు జక పాయితేసి
ఆ చెట్లను కూడా చంపాడు ఎందుకు అనేసి అనుకుంటారు.
ఏ మరత జక ତାକି ପାଇତେସେ।
వాళ్ళకి అర్థం అవుద్ది, లోకస్తులకు అర్థం కాదు.
ଏ ପୃଥିବୀ ନରକ ଅର୍ଥ
ఈ యొక్క చెట్లన్నీ కూడా దేవుడు సృష్టించినవే,
ఈ మార్క సబ్బు మహాపురు కేపానాయి.
జీవులన్నీ కూడా దేవుడి సృష్టే.
ఈ జీవిక సబ్బు మహాపురు సృష్టి.
మనకి ఇష్టం లేని కోళ్ళు కానీ లేకపోతే చెట్లు కానీ మనం ఒక్కొక్కసారి కొట్టేస్తుంటాం. చెట్టు కానీ పెరిగింది అనుకోండి, ఇది బాగులేదు, ఇక్కడ ఏదో కట్టాలి అని అంటే ఆ చెట్లు నరికేస్తూ ఉంటాం.
ମାର ଏନା ପରେ ଯଦି ପହକିତି କଷ୍ଟାପେ କି ଆସି ମାର କାପେ ఇది నెహిలే ఇంబ ఎన పర కీనో ఇటినో ఇంజి మారే మారతి పాయితున్నాయి.
ఈ జీవరాశులన్నీ, ఈ చెట్లన్నీ కూడా దేవుడు కనుక
ఈ జీవిక సబ్బు ఈ మార్క సబ్బు మహాపురు వాయిలాక
దేవుడు ఒక్క చెట్టుకే గద్దించి దాన్ని శపించాడు ఆయన.
మహాపురు రో మరతి ఇదే దమకి ఇతే సింజన పాయితేసి.
అక్కడ రెండు వేల పందుల మట్టుకు దేవుడు చ-, చచ్చిపోవడానికి ఇష్టపడ్డాడు ఆయన.
ఎంబ దుయి హజార్ పజ్జి మాత్ర హా హల్తకి తను బోదాతేసి.
అక్కడ ఆ విధంగా చేయడానికి, ఆ జంతువులు చావడానికి కారణం ఏంటి?
ఏ జంతు జాక హాహల్తకి కారణం ఏనా
ఇక్కడ చెట్టు చచ్చిపోవడానికి కారణం ఏంటి?
ఇంబ మర హాహలి కారణం ఏనా ఏంతకెళ్ళకి తాను ఎలికి పాయలు వాతే.
అలాగే ఎందుకు ఆయన చంపవలసి వచ్చింది? ఇందులో మనుషులకి కొన్ని పాఠాలు నేర్పించడానికి ఆయన ఆ విధంగా చేశాడన్నమాట.
ఇంబ నోరతకి ఎచ్చక గుణ జాపలు తకి ఎంచి ఏ విషయ మహాపురు కీతేసి.
దేవుడు ఏమని కోరుకుంటున్నాడంటే ఇశ్రాయేలీలకి,
మహాపురు ఏనంజి కోర కోరినేసి ఇస్రాయేల్ నోరకి
హల్లెలూయా, ఇశ్రాయేలీలు ఎలాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే,
ఇస్రాయేల్ నోర ఏనికి మంజలు వాళ్ళింజి మహాపురు కోరినేసి
మనుషులు ఎలాగుండాలని కోరుకుంటున్నాడంటే,
నోర ఏనికి మంజలు వాళ్ళింజి కోరినేసి
ఇదిగో ఈ చెట్టు పచ్చగా ఉంది,
ఏండు ఏ మర్ర హిత్తిడాహి మన్నే హారక హిత్తిడాహి మన్నే ఏ ఆక హిత్తిడాహి మన్ను
చాలా పచ్చగా ఉంది, ఆకులు పచ్చగా ఉన్నాయి. ఆ చెట్టు పచ్చగా ఉన్నంత మాత్రాన,
ఏ మర్ర హిత్తిడాహి మన్నెంచి
ఇప్పుడు మన మామిడి చెట్టు ఉంటది,
నే మహామర మన్నే
మామిడి చెట్టు చాలా పచ్చగా ఉంటది.
ఏ మహామర హిత్తిడికి మన్బినే
మామిడి పళ్ళు కాసే టైంలోన,
మహా ఆయన బేలత
ఆ సీజన్లో మామిడి పళ్ళు వచ్చే సీజన్లో
ఏ మహా ఆయన బేలత సీజన్ తా
ఆ మామిడి చెట్టు కనుక కాయపోయింది అనుకోండి, కాయలు కాయలేదు, ప-, పళ్ళు పండలేదు, అసలు పువ్వు పూయలేదు, అసలు ఏమి కాయలేదు అనుకోండి, ఆ చెట్టు పచ్చగా ఉందనుకోండి.
ఏ మహామర ఏ ఏ మర్ర ఏ మహా ఆయన బేలత ఇది పూయ ఏ కాయ ఏ పట్క ఏన హిల్ల మాత్ర హిత్తిడాహి మన్నే ఇంజకూడదు.
ఇప్పుడు అన్ని చెట్లు కూడా ఫలాల, ఆ, పళ్ళు కాసాయి.
సబ్బు మార్క జాక ఆయాను పటక
నువ్వు వేసుకున్న మామిడి చెట్టు మట్టుకు అస్సలు పూతలేదు, కాయలేదు, ఏటి లేదు.
నీవు ಹಾನಿ ಮರ ಮಾತ್ರ ಪೂಚ ಹಿಲ್ಲೆ ಏನ ಪಟಕ ಆಯ ಹಿಲ್ಲೆ ನಿಂಗೆ ಏನ ಹೋತಾನೆ
నీకేమనిపిస్తుంది? అన్ని అందరూ కూడా మామిడి పళ్ళు తీసుకుని అన్ని, ఆ, అమ్ముకోవడం కానీ తినడం కానీ చేస్తున్నారు, నీ చెట్టుకి ఏటి లేదు.
సొబ్బె జన ఏ మహా కొడ్డన తిన్నాయికి పార్నాయికి కీ హిన్ మాత్ర నీ మరత ఏన హిల్లే మంగ ఏన ಹೋತಾನೆ ಹೆಚ್ಚು ಬೇಲ
మనకేమనిపిస్తుంది అప్పుడు? ఆ చెట్టుకు చూసినప్పుడల్లా ఏమనిపిస్తుంది?
ఏ మరత హేండిన బేల హಲೆ ఏన ಹೋತು ఏ మరత అసన
ఆ చెట్టు పట్టుకుని, ఆ, ఎంత మంచి చెట్టువే నువ్వు, ఆ, అన్ని చెట్లు కాసి కాయలు కాసిన నువ్వు మటు కాయలేదు, చాలా మంచిదానివి.
ಎಚ್ಚಕನೆ సొబ్బు మార్క ఆಯ್ತಿಂಜಕ నువ్వు మాత్రం ఆయ హిలోది నువ్వు ఎచ్చక నెహతి.
నువ్వు ఎంత మంచి చెట్టు, ఇలాగే కాయకుంటుండు
నువ్వెచ్చక నెహి గొచ్చుతి. ఇల్లకి ఆయ అన్న మన్నము ఎల్లి జిన్నాయికి.
అని అంటామా? ఆ చెట్టు చూసి ఏమంటాం?
ఏ మర ఎంద నేన ఎన్నాయి.
ఛే, ఏం చెట్టు ఇది, ఏం చెట్టు ఇది, అన్ని చెట్లు బాగా కాసాయి,
ఏ ఏని గొచ్చ ఇది, ఇదేని గొ ఏని మర. సొబ్బు మార్క జబ్బురు ఆಯ್ತು.
ఈ చెట్టు వేసుకున్నా కానీ ఒక కాయ తినుకుంటున్నాను,
ఈ మర ಹುಯ್ತನಿ ಸಮ ರೊಂಡಿ ತಿಂಚಿಲ್ಲೋನಿ.
ఇదే ఒక చెట్టు ఇది.
ఇదేని మర్ర.
ఆ చెట్టు వేసుకున్న అతనికి కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం కష్టం అనిపిస్తుంది,
ఏ గొచ్చ హని నోరకి ఇచ్చక దుఃఖం అన్విన.
బాధ అనిపిస్తుందా, సంతోషం వస్తుందా?
దుఃఖ హోచు అన్విన రాహ హోచు అన్విన.
ఆ అందుకే ప్రభు వారు అక్కడికి వెళ్ళారు అనమాట.
ఏరదకి మహాపురేంబ హత్తుసి.
ఆ అంజూరపు చెట్టు పచ్చగా ఉంది కానీ
ఏ దిమ్మిరి గొచ్చ ಹಿಚ್ಚಡಿಕೆ మన్నిసమ్మ.
ఆ తినే ఆ ఫలాలు లేవు అన్నమాట.
ఏ తింజల తాకి పాడేక హిల్ల.
ఆ తినే ఫలాలు లేవు.
ఏ తింజల తాకి పొల్ల హిల్లే.
దేవుడు కూడానా, దేవుడు మనకెంత ప్రేమిస్తున్నాడు.
మహాపురు జక
ఆయన దేవుని వాక్యం చెప్పిస్తున్నాడు,
మహాపురు ఎచ్చక మగ జీవన హినేసి. మహాపురు బాక్య వెప్పికి హింజనేసి.
దేవుని సన్నిధికి వచ్చేటట్టుగా చేస్తున్నాడు ఆయన.
మహాపురు దారి వాహినిలకి హినేసి.
మనము కూడానా మన దేవుడికి సంతోష పెట్టాలనేసి కోరుకుంటున్నాడు అన్నమాట.
మారజక మా మహాపురికి రాహ హియాల వలించి కోరకొట్టినేసి.
మనం మంచిగా ఉండాలనేసి కోరుకుంటున్నాడు.
మర నెహికి మంజల వలించి కోరకొట్టినేసి.
మన పచ్చగా అంటే శరీరం ఆరోగ్యం బలంతో మన కుటుంబం అన్ని కూడా బాగుండడం మంచిదే.
హితిడికి ఇచ్చి మా అంగ మా కుటుంబ సభ్యజన నెహికి మన్ బినాయ్ నెహే.
ఇంకేం ఫలాలు కావాలంటున్నాడు దేవుడు?
ఓడైనా పొల్లో కావాలని జినిస్ మహాపురు.
దేవుని ప్రేమ నీకు కలిగి ఉండాలనేసి కోరుకుంటున్నాడు.
మహాపురుది జీవనేవో ఆహన మంజల వలించి కోరి.
దీర్ఘశాంతము, దయలత్వము, మంచితనం, విశ్వాసం అనే ఆత్మ ఫలాలు కావాలని కోరుకుంటున్నాడు ఆయన.
ఓర కొట్టినాయి రాహకి మనిపినాయి ఈ అర్థపూర్ణ సమెల్లకి మంజులు వలించి కోరకొడినేసి.
పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు,
పవిత్రాహి మంజులు వలించి కోరకొడినేసి.
నీతిగా ఉండాలని కోరుకుంటున్నాడు,
ధర్మకాహి మంజులు వలించి కోరకొడి.
దేవునికి ఇష్టడిగా ఉండాలని కోరుకుంటున్నాడు.
మహాపురికి బోధ మనల మంజులు వలించి కోరినేసి.
అదే ఫలాలు అన్నమాట.
ఏది ఏది పొలోని కథ.
చాలా మంది క్రైస్తవులు ఉన్నారు.
ఎచ్చరు జన క్రిస్టియన్ వన.
కొంతమంది క్రైస్తవులు
ఎచ్చు జన క్రిస్టియన్ నోర
ఆ ఆదివారం వస్తారు,
వారం దిన వాన.
మిగతా రోజులన్నీ కూడా
మన్ని దిన సొబ్బు.
ఈ దేవుని భక్తి ఏది ఉండదన్నమాట.
మహాపురుష భక్తి అయిన మన్పేద.
ఒక అబ్బాయి మందిరంకి వచ్చేవాడు,
రొడ్డోల చర్చ వావితేసి.
మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత త్రాగుతుండేవాడు అన్నమాట.
ఓడి ఇచ్చకి హజన్ ఓడ గొప్పితేసి.
అలాగ దేవుడికి ఇష్టం ఉండదు అనమాట.
ఎಲ್ಲಿకి మహాపురికి బోధ మన్పే.
అంటే మనం దేవుని భక్తిలో ఉండాలనేసి కోరుకుంటున్నాడు ఆయన.
మహ మర మహాపురు భక్తి మంజులు వలించి కోరినిస్తాను.
ఆ చెట్టు పచ్చగా ఉంది కానీ ఫలాలు లేవు.
ఏ మర్ర హితిడికి మన తమే ఫొల్ల హిల్లే.
ఆ ఫలాలంటే దేవునికి మనం భక్తిగా ఉంటూ అలాగే మంచిగా జీవించాలని దేవుడి తలకే ఆ ఫలాలు అనమాట. అవే ఫలం ఇచ్చే చెట్లు అనమాట.
ఫొల్ల ఇచ్చి మహాపురుతాన మార భక్తాహి మంజనహ నెహికి మన్పినయి ఏది ఫొలోని కథ.
మనం అందరం కూడా చెట్లు లాంటి వాళ్ళం.
మారు సొబ్బిదాంతాయి ర మార్కాల హెంతతాయి.
మనం అందరం కూడా దేవుని ప్రేమను ఇతరుల కనపరచాలని దేవుడి తల కోరిక.
మారు సొబ్బు మారు సొబ్బిదాంతాయి మహాపురుతి జీవు ఇతలకి ఇతలతి నొరకి తోపికి హల్వలించి మహాపురు కోరిక.
మన మాటలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన.
మా కత్త ఒజ్జుకి మందులు వలించి కోరకొడినేసి.
మన నడవడిక మంచిగా ఉండాలని దేవుడు కోరుకో కోరుకుంటున్నాడు.
మా తాకు ఒజ్జుకి మన్ మందులు వలించి మహాపురు కోరకొడినేసి.
దేవునికి సంతోషపెట్టే జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మహాపురికి రాహిని జీవు మర మందులు వలించి మహాపురు కోరినేసి.
యేసయ్య ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆయన
జిస్మాపురే మర తలన హచ్చిసి
ఆ చెట్టుని చూశాడు. ఆయన చెట్టుని చూస్తే ఈయన ఆకలి తీరదు.
ఏ మరతి హేతిసి ఏ మరతి హేతి హక్కి హలే.
ఆ చెట్టు ఫలాలు తీసుకుని తింటే ఆకలి తీరుతుంది.
ఏ మరతి పటకా తెచ్చింది హక్కి హనే.
ఆయనకు సంతోషం ఇచ్చింది ఆ ఫలాలు అన్నమాట.
తనకి రాహ హినయి ఏ పటక.
మన మంచి ప్రవర్తనే దేవుడికి సంతోష పెడుతుంది.
మార నెహితి నెహితి గుణ మహాపురికి రాహ హీనే.
మంచి జీవితం దేవునికి సంతోష పెడుతుంది.
మార నెహితి జీవు మహాపురికి రాహ హీనే.
దానికోసం ఎంత కష్టమైనా మనం మంచిగా జీవించడానికి ప్రయత్నించాలి.
ఏదకించి మర ఎచ్చక కష్ట చిందక నెహికి మందులు వలించి బోధాహలు వలె.
అలాగే ఇశ్రాయేలుకి చెప్తున్నాడు అన్నమాట దేవుడు,
ఎలికి ఇస్రాయేల్ నరకి వెసినేసి మహాపురు.
ఇశ్రాయేలారా మీరు భక్తి కలిగి ఉండటం కాదు కానీ
ఇస్రాయేల్ నరతరి మీరు భక్తాహన మన్నయా ఎస
ఇది ఇదిగో మంచి గుణాలు కలిగి ఉండండి.
నెహితి గుణ నెహితి గుణతలు మీరు మంచు.
నాకు ఎటువంటి ఎటువంటి గుణాలు ఉన్నాయి అవి మీరు కలిగి ఉండండి.
నంగు ఏంటి గుణమని మీరు తక ఏమి ఏమి అతను మంచు.
ఆయన చూసినగా ఆ యొక్క అంజూరపు చెట్టుని శపించాడు అన్నమాట.
ఏదైతే కించి ఏదకి హెచ్చుకి హనహ ఏ డింబిరి గొత్తుతి పాయితేసి బాగా హీతేసి.
మనలో మంచి గుణాలు లేకపోతే, మంచి మంచి ప్రవర్తన లేకపోతే
మాదాన నెహి గుణ హిల్లాసి నెహితి గుణ హిల్లాసి
దేవుడు ఒకవేళ శపించేస్తాడేమో,
మహాపురు బాగా హీనసు పర.
అప్పుడు మనం ఎండిపోతామేమో.
ఎచ్చుబెల మర వాయహ పర.
మనం ఎండిపోవడానికి దేవుడు పిలలేదు,
మర వాయహతులు మహాపురు హాటాలోసి.
మనం పచ్చగా ఉండడానికి దేవుడు పిలిచాడు,
మర హితిడహ మంజల్ తక హాటాంజని సుఖతల మంజల్ తక హాటతసి.
ఆరోగ్యంగా ఉండడానికి పిలిచాడు, ఆయుష్ పెంచడానికి దేవుడు పిలిచాడు.
ఆయుస్ పడికి హల్ తకి మంగ హాడతసి.
కొన్ని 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 శారీరక బాధలు వచ్చేటప్పుడు
ఎత్తుర అంగతి దుఃఖమానటి అజ్జాదు
భయపడకండి, దేవుడు ఎండబెట్టగలడు, పచ్చగా చేయగలడు.
మహాపురు వాయికి హల్ ఆడినేసి ఒಡೆ ಹಿತ್ತಿಡಿಕೆ ಹಲ್ ఆడినేసి.
అందుకే వాక్యాలు ఒక మాట ఉంది,
ఏతకి బాకీ కత్తమనే
ఆయన ధర్మశాస్త్ర గ్రంథం నందు
ತಾನಿ మహాపురుతి వాక్యత ఏ ఒనిపిహి
ధ్యానించుచు దివారాత్రును దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడి. దేవుని వాక్యం ఆ అనుసరిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో ఉంటే ఆ వ్యక్తి పచ్చగా ఉంటాడు అనేసి, నీటి కాలువలో నాటబడిన ఆకు వలె ఉంటాడు అనేసి వాక్యంలో రాయబడింది.
మహ మహాపురుతి వాక్య మహాపురుతి మహాపురుతలే సబ్బుదినే లాయి మదన సబ్బుదినే ఒనిపిహి మన్ని గట్టసి ଏଇ ମାନେ ନାର ପಕ್ಕತ ମାନେ ହିତିଡ଼ି ଗଛଲେ ମନବିନେ ସିଞ୍ଜି ବାକ୍ୟత ରାଜ।
అది కాపు మానదు, అది వెట్టగలిగిన కాపు మానదు, ఎండిపోదు, చింతించదు అనేసి రాయబడింది. కాపు వస్తుంది అంటే ఫలాలు పండిస్తుంది అనమాట.
ଏ ଗଛ ଏ ଗଛ కర్ర పాటింజక ఉసం పాటింగ పాటింజక ఏది పొల్ల హీనే హిత్తిడికి మన్బిన జబ్బురికి మన్బినే గట్ట.
నీటి కాలువలు ఎవరన్నా నాటబడిన చెట్టు ఎలాగుంటది అంటే ఫలం ఇచ్చే చెట్టు వలె ఉంటది అనమాట.
ఏ నార పక్కత మన్ని గొచ్చ ఏనికి మన్బినే పొల్ల హీని గొచ్చలే మన్బినే.
దేవుని వాక్యం ఆలకిస్తున్నావు,
మహాపుర్తి వాక్యం వింజింజి ప్రార్థనకి హింజి
ప్రార్థన చేసుకుంటున్నావు, దేవుని సన్నిధిలో గడుపుతున్నావు,
మహాపురుతోలే సొమ్మహి హింజి
దేవుడు నీకు పచ్చగా ఉండి ఫలాలు వచ్చేటట్టుగా చేస్తాడు అన్నమాట.
మహాపురు నింగ హితిడాహి మందన పొల్ల హీనిలే కియనసి.
మనలో ఉన్న చెడ్డ ప్రవర్తన పోతూ ఉంటది,
మాతాన మనది పోలాగుణ హజసి మన్బిన పోలాగుణ హజసి మన్బిన.
చెడ్డ గుణాలు పోతూ ఉంటాయి. దేవుని దగ్గర వెళ్ళి దేవుని పాదాల దగ్గర గడుపుతూ ఉంటే మనలో ఉన్న దుష్ట గుణాలన్నీ పోతూ ఉంటాయి.
మహాపురుతన మహాపురుతల హజ్జన మహాపురు కొడంతాలన మార మంజి మచ్చి ఏ పోలాగుణ సొబ్బు హాసి మన్బిన.
ఒకటి పచ్చగా ఉంటాము, అలాగే ఫలాలు వచ్చేటట్టుగా ఉంటాం.
రెండు హితిడాహి మన్బినాయి ఎలకి పొల్ల వానిలే మన్బినాయి.
అది దేవుడు కోరుకుంటున్నాడు.
ఏది మహాపురు కోరింజనేసి.
క్రైస్తవులకు ఉండడం గొప్ప కాదు,
క్రిస్టియన్ నరాహి మన్నాయి గొప్ప.
దేవుని తల గుణాలు కలిగి ఉండడమే గొప్ప.
మహాపురుతి గున్న హన మన్నాయి గొప్ప.
అందుకోసమనే ఒక్క చెట్టుని ఎన్నుకొని ప్రజలందరికీ బుద్ధి కలగడానికి ఆ విధంగా ఆయన శపించాడు అన్నమాట.
ఏదకింజి రో గొచ్చతి ఆచన నోరు సభ్యజాన ఆకి బుద్ధి వెసల్ తకి ఏ గొచ్చతి ఇట్టి చేసింది కథ.
మీలో మంచి గుణాలు లేకపోతే వెండిపోతారు అని దేవుడు తెలియపరచాడు సూచనగా.
మీ తాన నెహి గుణ హిల్ల అతిహి మీరు వాయ హజ్జరి ఇంజి ఏదతి తోసి వెసంజనేసి.
మీరు మంచిగా ఉంటేనే ఫలాలు వచ్చే, అంటే దేవుని తల గుణ లక్షణాలు ఉంటేనే మీరు పచ్చగా ఉంటారు, అలాగే ఫలం ఇచ్చే వాళ్ళకు ఉంటారు.
మహాపురుతి గుణ మీ తాన మచ్చిదే మీరు హితిడహి మన్బిదరి ఎల్లకి పొల్లహి గట్ట తెరిలే మన్బిదరి.
అందుకే ఒక్క చెట్టుని ఎన్నుకొని దాన్ని శపించాడు. పచ్చగా ఉన్నది ఎండిపోయింది. ఎండిపోయిన చెట్టుని కూడా దేవుడు పచ్చగా చేయగలడు అనమాట.
ఏదైతే రోగ గొచ్చుతి ఆచితేసి ఏది వాయ హచ్చ వాయ హచ్చింజక ఏది హితిడిలే కిహలాడినేసి.
మనలో మంచి గుణాలు లేకపోవచ్చు,
మాతన నెహి గుణ హిలాతి మహాపుర్తి గుణ హిలాతి జక మహాపుర్తన వీస కొడ్లు బనే.
దేవుని గుణాలు లేకపోవచ్చు. దేవుని దగ్గర అడుక్కోవాలి, దేవా నాకు మీ మంచి గుణాలు అనుగ్రహించండి,
మహాపురు నీ నెహితి గుణ నాకు హియమ
మంచి స్వభావం నాకు అనుగ్రహించండి,
నెహి నెహితి గుణ నాకు హియమ నెహితి బుద్ధి నాకు హియమ
మంచి బుద్ధిని అనుగ్రహించండి, నాయన మిమ్మల్ని సంతోషపెట్టే గుణాలు అనుగ్రహించండి.
నింగ రాహ రాహహీని గుణ నాకు హియమ.
ఎండిపోయిన శాపకరమైన జీవితం నాకొద్దు,
వాయ హజ్జని బాక గట్టి జీవు నంగ కాహి.
అలాగే దేవుడు ఒక దెయ్యం పట్టిన వ్యక్తిని బాగు చేయడానికి రెండు వేల పందులు కూడా చచ్చిపోయాయి. చనిపోవడానికి దేవుడు ఒప్పుకున్నాడు అన్నమాట.
ఎలకి రసి రి హజార భూత్ కాసాన్ చేసి ఇక హెండు రి హజార భూత్ కాసాన గట్టేసి రసి ఎవసి హాహల్ తకి తయారా చేసి.
నువ్వు ఎంత ఎంత విలువైన వ్యక్తివో దేవుడు అక్కడ తెలియపరచాడు అన్నమాట.
నువ్వు ఎచ్చక మూల్య గట్టతి మహాపురమ పొన్బికి ఎత్తేసి.
మనిషి దేవుడు ఆ మనిషిని జంతువుల కంటే ఎక్కువ ఆయన విలువిస్తున్నాడు.
మహాపురు నోరకి జంతు తకి జక నోరకి అగ్గడ మూల్య హి హి.
రెండు వేల పందులు చచ్చిపోయినా ఆయన దుఃఖపడటం లేదు. కానీ
రీమాన పజ్జి హాతి జక తన దుఃఖ సమ.
ఈ దెయ్యాలన్నీ పట్టిన ఈ మనిషి చచ్చిపోవడం దేవునికి ఇష్టం లేదు.
ఈ భూతక సబ్బు అస్తానే గట్టేసి ఈ మనిషి హాహాలు మహాపురుకు బోధ హిల్లే.
ఆ దె ఆ యొక్క పందులు చచ్చిపోవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. కానీ
ఏ పజ్జి హాహాలు మహాపురు బోధ ఆతతి సమ.
ఈ సేన పెట్టిన వ్యక్తిని బాగు చేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఇతను బ్రతికించాలి, అవి చచ్చిపోయినా పర్లేదు అనుకున్నాడు దేవుడు.
ఈ భూతక సని గట్టేసి ఎవసి నీడల్ తకి బోధ ఆతేసి సమ ఏ హాతిని జక బాధ ఎంజి
మనిషికి చాలా విలువిస్తున్నాడు దేవుడు.
నోరకి హారక మూల్య హిహినిసి మహాపురు.
లోకంలో ఉన్న అనేకమైన మతాలు ఉన్నాయి.
ఈ పృథివీత ఎచ్చర మతం కమన్ను
జంతువులకు విలువిస్తారు కానీ
ఈ జంతు తకి మూల్య హి నోరకి మాత్రం మూల్య హి గౌరవం హి.
మనుషులకు విలువ ఇవ్వరు. జంతువులకి ఏమైనా అంటే మనుషులు చంపేస్తారు.
ఏ జంతుతి ఏనపర ఇచ్చి నోరకి పాయితును.
కానీ మనిషికి విలువ ఏ మతస్థులు ఇవ్వరు ఎక్కువ.
ఏ నోరతకి మూల్య ఎమ్మిని మతంతి నోరు జక హి.
దేవుడు మతానికి సంబంధించినోడు కాదనమాట.
మహాపురు మతం తకి సంపర్క మనిగట సాయే.
మానవులు సృష్టించిన వాడు ఆయన.
నోరతి క్యాపాని గట్టసి తాను.
మానవులు ప్రేమిస్తున్నాడు.
నోరకి జీవన హీనసి.
మానవులందరికీ హెచ్చరిక చేస్తుంటాడు.
నోరు సబ్బజానకి విసిమన్ బినసి.
ఆ హెచ్చరిక విని దేవుని దగ్గరికి వస్తే వాళ్ళు బాగు అయిపోతారు.
ఏ కత్త వెంచన మహాపురు తన వాతి తంబు నెహాను.
ఈ సేనా పట్టిన వ్యక్తి దేవుని దగ్గరికి సరాసరి వచ్చాడు అన్నమాట. మోకరించాడు, మొక్కాడు, సాష్టాంగ పడ్డాడు.
ఈ భూత్ కష్టాన్ని గట్టేసి మహాపురు తన వాతేసి మెండ కూతుతేసి వేస్తేసి.
దేవుని దగ్గరికి వచ్చిన, యేసయ్య దగ్గరికి వచ్చిన అతన్ని బాగు చేసుకున్నాడు అన్నమాట.
మహాపురు తన వాహన తను నెహికి కొడుతేసి.
ఇతని ఆత్మని, ఇతని శరీరాన్ని కాపాడుకున్నాడు.
తన అంగతి తన ఆత్మతి తన గెలుప కొడితేసి.
ఆ దెయ్యాలు అన్నాయి కదా ఈ పందుల్లోకి వెళ్తామని అన్నప్పటికీ ఓకే వెళ్ళండి అని చెప్పేశాడు అన్నమాట.
ఏ భూత్క వేస్తూ మా పజింత హోడ్న మింజలే ఆపాతి హజ్జు ఎంజి వేస్తేసి.
దేవుడు జంతువుల కంటే, వృక్షాల కంటే ఒక మనిషిని విలువిస్తున్నాడు అన్నమాట.
మహాపురు మహాపురు జంతు తకి జాక అతి మరక తకి జాక సొబ్బు తకి నోరకి మూల్య హీహీనసి.
యేసయ్య నిన్ను ఎంత ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు.
మహాపురు నింగ ఎచ్చక జీవన హన పృథివీత వాహన.
తన ప్రాణం కూడా పెట్టాడు అన్నమాట.
తన జీవు జాక హీతేసి.
తన రక్తాన్ని చిందించాడు నీకోసం, నా కోసం.
తన నెత్తూరి హీతేసి నింగు తకి నంగ తకి ఇంచి.
మనకి ఎంతో విలువిస్తున్నాడు దేవుడు.
మంగ మహాపురు ఎచ్చకు ముల్లే హీహింజనేసి.
ఆ ప్రేమను కాపాడుకోవాలి మనం.
ఏ ఏ జీవనాన్ని మార గెల్పకొడ్లు వల్ల.
ఆయన కోసం మనం జీవించడానికి ఇష్టపడాలి.
దానికోసం మర నీడలు తక్కి బోధాహల్ వల్లే.
ఆ దెయ్యాలు పట్టిన వ్యక్తి బాగా అయిన తర్వాత యేసయ్య కోసం ఒక సాక్షిగా నిలబడిపోయాడు అన్నమాట.
ఏ భూత్ కసాని గట్టేసి నిహాహలే మహాపురు తక్కి రో సాక్యాహి తను నిత్తేసి.
నువ్వు ఒక మంచి సాక్షిగా నిలబడాలని దేవుడి తాలూకు కోరిక.
నీవు రో నెహి సాక్యాహి నిచ్చలు తక్కించి మహాపురు బోధాహింజనేసి.
అనేక మందికి దేవుడి కోసం చెప్పే వ్యక్తిగా ఉండాలని దేవుడి తాలూకు కోరిక.
ఎచ్చోరు జానకి మహాపురు కోసం వెహంది నోరులే మంజులు వలించి మహాపురు బోధాహింజనేసి.
అందుకే అన్నిటికంటే నిన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడు.
ఏతకి సొబ్బు తక్కి నింగు అగడ జీవన హీనసి.
అసలు నిన్ను ఎక్కువ ప్రేమించేవాడు దేవుడు యేసయ్య.
నింగు అగడ జీవనాన్ని గట్టేసి మహాపురు.
అందుకే మనం దేవుని వైపు ఉంటూ ఆయన కోసం జీవించాలి.
ఎతకించి మహాపురు తొల మంజన తన్ని తొల నీడలు వల్ల.
మన దేవుడు ఎటువంటి వాడు అంటే,
మా మహాపురు ఏం లేహ తసిచ్చి
నీవు నేను చెడిపోయినా బాగు చేసేవాడు,
నీవు నాను హేడ హచ్చింజాక నెహికీని గట్టసి.
మనం పాడైపోయినా బాగు చేసేవాడు.
మరి హేడ హచ్చింజాక నెహికి అనేసి.
కానీ ఆయన నుంచి దూరం వెళ్ళిపోతే పాడైపోయిన వాళ్ళు ఇంకా పాడైపోతారు, చెడిపోయిన వాళ్ళు ఇంకా చెడిపోతారు.
తన్ని వకి తన్ని తానట్టి హెక హెక హజ్జాతి హేడ హని గట్టినారు హేడ హను నష్టాన్ని గట్టినారు నష్టాను.
అందుకోసమని మనం బాగవడానికి దేవుని దగ్గర ఉందాం.
ఎతకించి మర నెహ తకి మహాపురు తన మంజులు వలె.
ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన్ని పట్టుకొని మనం ఉన్నామంటే దేవుడు మనల్ని ఎంతగానో విలువైన వ్యక్తులుగా ఉంచుతాడు.
మరి ఎచ్చక దుఃఖ కాకులు వాటింజక మహాపురుతోలు మర మహాపురు కసన మచ్చి మర మంగ ఎచ్చక దక తాను ముల్లాహి నోరులై ఇట్టి తనసి.
ఆయన కోసం జీవిద్దామా?
తన్ని తక్కించు నీటి నాయికి తన తక్కించు నిన్నాయికి
ఆయన కోసం నిలబడదామా? ఆ మంచి దేవుడి వైపు మనం చూద్దాం.
ఏ నెహిటి మహాపురు వకి మర హే.